Hi friends, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను healthy diet plan ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే హెల్తీ ఫుడ్ మనము ఎలా తీసుకోవాలి, బ్రేక్ఫాస్ట్లో ఎలా తీసుకోవాలి, లంచ్లో ఎలా తీసుకోవాలి, అలాగే డిన్నర్లో ఎలా తీసుకోవాలని ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తానండి. సో ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా ఈ బ్రేక్ఫాస్ట్లో మనం ఏం తీసుకోవాలి, సో వెయిట్ గెయిన్ కావాలన్న వాళ్ళు ఏం తీసుకోవాలి, వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఏం తీసుకోవాలి, అలాగే ప్రాపర్గా హెల్తీగా ఉండాలి, అలాగే మనం వెయిట్ మేనేజ్మెంట్ చేయాలి అనుకునే వాళ్ళు ఎలా తీసుకోవాలి మొత్తం వీడియోలో చెప్తాను. ఎప్పుడైనా మన బ్రేక్ఫాస్ట్లో ప్రోటీన్ అలాగే కార్బోహైడ్రేట్ ఎక్కువ తీసుకున్నప్పుడు అది వెయిట్ గెయిన్కి చాలా యూజ్ అవుతుందండి. కార్బోహైడ్రేట్స్ తక్కువ తీసుకున్నప్పుడు అది వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. సో ప్రోటీన్ అయితే కంపల్సరీగా మనం తీసుకోవాలి. సో అందుకనే నేను బ్రెడ్ పైన జస్ట్ పీనట్ బటర్ని అప్లై చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత కీరదోస అలాగే క్యారెట్ అలాగే పెట్టుకున్నాను. ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకుందాం అనుకున్నాను, కానీ బాయిల్ చేయలేదు కాబట్టి ఇలా ఆమ్లెట్ వేసేసుకున్నాను, హాఫ్ బాయిల్డ్. అలాగే ఒక దోశ పెట్టుకున్నాను. ఒక దోశ పెట్టుకొని అలాగే చట్నీ వేసుకొని ఇలా అయితే నా హెల్తీ డైట్ని, హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని ఎలా చేయాలనేసి ఫస్ట్ అయితే నేను ఇలా స్టార్ట్ చేశాను అనమాట. సో యాక్చువల్గా నేను సలాడ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ అది టైం లేక నేను జస్ట్ ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇలా నా బ్రేక్ఫాస్ట్ని అయితే నేను ఫినిష్ చేస్తున్నాను అనమాట. సో మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఇలా కీరదోస అవన్నీ పెట్టుకోవచ్చు. వెయిట్ గెయిన్ అవ్వాలనుకునే వాళ్ళకు మాత్రం కీరదోస స్కిప్ చేస్తే మంచిది. సో కీరదోస బదులు బనానా, సపోటా అయితే మీకు వెయిట్ గెయిన్కి చాలా హెల్ప్ అవుతాయండి. సో ఫ్రూట్స్లో కూడా కొన్ని ఫ్రూట్స్ వల్ల వెయిట్ లాస్ అవుతాము, కొన్ని ఫ్రూట్స్ అయితే వెయిట్ గెయిన్ అవుతాం అన్నమాట. సో ఇలా నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసాను. సో ఆఫ్టర్నూన్కి సలాడ్ చేసుకుందామని ఇలా కీరదోస అలాగే క్యారెట్, నాకు ఆనియన్ దేంట్లోకి వేసుకున్న ఇష్టం, అలా కొద్దిగా ఆనియన్ వేసుకొని కొద్దిగా కర్డ్ మిక్స్ చేసుకొని సాల్ట్ వేసుకొని అలాగే ఇందులోకి నేను ఇంకొకటి యూజ్ చేస్తున్నానండి. సో అదే ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఇలా సలాడ్ చేసుకునేటప్పుడు కానీ మనం ఏదైనా వంట చేసుకునేటప్పుడు ఆలివ్ ఆయిల్ వాడడం చాలా మంచిది. ఆలివ్ ఆయిల్లో కూడా ఇలా ఎక్స్ట్రా విర్జిన్ ఆలివ్ ఆయిల్ అని వచ్చేది, అది మాత్రమే తీసుకోండి. సో ఇది నాకైతే 250 ml ఒక 599, దీన్ని ఆఫర్లో ఒక 400కి ఇచ్చారు. సో ఇది కాస్ట్లీ ఉంటుంది. సో ఇందులో నేను ఒక డ్రాప్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని తింటున్నాను అనమాట. సో ఇలా Olive oil కూడా మిక్స్ చేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని ఇలా సలాడ్, ఆఫ్టర్నూన్ లంచ్లోకి నాకు ఇష్టమైన పప్పు అన్నం పెట్టేసుకొని సో లంచ్ అయితే ఇలా ఫినిష్ చేసేసాను అనమాట. సో నాకైతే పప్పు చాలా ఇష్టం. ఏ కర్రీ ఉన్నా నేను మళ్ళీ పప్పు చేసుకుంటాను అనమాట. వారానికి ఒక 3-4 టైమ్స్ అన్నా ఉండడం నాకు చాలా ఇష్టం అనమాట. సో మా ఇంట్లో చాలా తక్కువ తింటారు పప్పు, నాకైతే ఫేవరెట్. సో ఇలా లంచ్ అయితే ఇలా తినేసేసి ఫైనల్గా సలాడ్ ఫినిష్ చేసేసుకున్నాను. ఇప్పుడు మీరు దీంట్లోకి వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటే మీరు ఇందులోకి ఏదైనా మంచిగా ఫ్రూట్స్ లైక్ బనానా, సపోటా, అలాగే బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా, అవి బ్లూబెర్రీస్ పెట్టుకుంటే మంచిదనమాట. సో మనం ఇలా వెయిట్ లాస్కి యూజ్ అయ్యే వెజిటేబుల్స్, కుకుంబర్, బ్రోకలీ, ఆనియన్ ఇలాంటివన్నీ మనం తీసుకోవచ్చు. అలాగే వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా మనకి చాలా అనేది ఉంటాయన్నమాట. ఫ్రూట్స్ చూడండి, అవకాడో కానీ, అంజీరా కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, సపోటా, బనానా ఇవన్నీ వెయిట్ గెయిన్కి అవుతాయి. అలాగే వెయిట్ లాస్కి అలాగే kiwi fruit, apple, pineapple, oranges ఇవన్నీ మనకి వెయిట్ లాస్కి సరిపోతాయి అన్నమాట ఈ ఫ్రూట్స్ అన్నీ. సో ఇలా మనం హెల్తీగా మనం వెయిట్ మేనేజ్మెంట్ చేసుకోవడానికి ఇవన్నీ సహాయపడతాయి. సో మీరు వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటున్నారా, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా, దానికి తగ్గట్టు మీరు మీ హెల్తీ డైట్ని అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా మీరు హెల్తీ డైట్ని ప్లాన్ చేసుకొని హెల్తీ ఫుడ్ తినడం వల్ల మంచి ఆరోగ్యం అయితే మనము పొందుకోవచ్చండి. సో మీరు కూడా ఇలా ట్రై చేసి మంచిగా హెల్తీగా ఉండాలని నేను అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.